Hello viewers, welcome to my channel. ఇటీవల విడుదలైన Upendra UI సినిమాకి విచిత్రమైన టాక్ నడుస్తోంది. సోషల్ మీడియాలో ఇంటెలిజెంట్ మేకింగ్ అర్థం చేసుకున్నోళ్లకు అర్థం చేసుకున్నంత తరహాలో కామెంట్స్ వినిపించాయి. విమర్శకులు, విశ్లేషకులు ఇదేం సినిమా అంటూ పెదవి విరిచారు. 1 నుంచి 2 మధ్యలో రేటింగ్ ఇవ్వడానికే కింద మీద పడ్డారు. మధ్యలో లేచొచ్చిన సాధారణ ప్రేక్షకులు సైతం ఉన్నారు. చివరిదాకా చూసి వావన్న ఆడియన్స్ కనిపిస్తున్నారు. ప్రమోషన్ ఇంటర్వ్యూలలో ఉప్పి చెప్పినట్టు డీకోడ్ చేసుకుంటే తప్ప కంటెంట్ అర్థం కాదన్న మాట నిజమే అయింది. అయితే గమనించాల్సిన అసలు విచిత్రం మరొకటి ఉంది. ఈ వెరైటీ టాక్ వింటూ కూడా యూఐ థియేటర్లకు జనం బాగానే వెళ్తున్న వైనం బుకింగ్ ట్రెండ్స్లో కనిపిస్తోంది. సాయంత్రం షోలకు మంచి ఆక్యుపెన్సీలు నమోదవుతున్నాయి. తెలుగు వెర్షన్ వాషౌట్ అవుతుందనుకుంటే ఊహించని విధంగా డీసెంట్ పికప్ ఉండడం అసలు ట్విస్ట్. ఇక పోనీ టాక్ ఫుల్ పాజిటివ్గా మారిందా అంటే అదేం లేదు. ఇది గుర్తించిన Upendra వెంటనే రంగంలోకి దిగి పబ్లిసిటీ పెంచబోతున్నట్టు సమాచారం. ఆంధ్రాతో మొదలుపెట్టి సక్సెస్ టూర్లు చేస్తారట. బచ్చలమల్లి విడుదల పార్ట్ 2 సైతం సోసో రెస్పాన్స్ తెచ్చుకోవడంతో దాన్ని యూఐకి అనుకూలంగా మార్చడానికి ట్రై చేస్తున్నారు. ఒకవేళ ఇదే సినిమాని ఇంకో హీరో దర్శకుడు తీసి ఉంటే రెండో రోజే థియేటర్ల నుంచి తీసేసేవారనే మాటలను కొట్టిపారేయలేం. ఇక్కడ పనిచేస్తుంది Upendra బ్రాండ్ ఒక్కటే. ఆయన మేకింగ్, నటన మీద అపారమైన గౌరవంతో టికెట్లు కొంటున్న వాళ్ళే ఎక్కువ. బుక్ my షోలో కన్నడ వెర్షన్కు ఎక్కువ డిమాండ్ కనిపిస్తోంది. స్వీయ దర్శకత్వంలో Upendra గతంలో చేసిన ఉప్పి 2 కంటే ఇది మంచి ఫలితం అందుకుంటుందా అంటే ఇప్పుడే చెప్పలేం. వర్తమాన సామాజిక పరిస్థితుల మీద సెటైరిక్ మూవీ ఇవ్వాలని ప్రయత్నం చేసిన Upendra ఇంకొంచెం సీరియస్గా ట్రై చేసి ఉంటే నిజంగా క్లాసిక్ వచ్చేదేమో. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.